హలో అండి, నమస్తే. Welcome to my channel Katha Sravanthi. Videos చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి. ప్లీజ్ మీరు లైక్ చేస్తే వీడియోస్ ఎక్కువ మందికి రికమెండ్ అవుతాయి. అలాగే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ పొత్తూరి విజయలక్ష్మి గారు రాసిన నోస్టాల్జియా కథల సంపుటి నుంచి మరొక కథ, ఆషాఢపట్టి శ్రావణపట్టి. ఆ రోజుల్లో ఆడపిల్లకి 9-10 ఏళ్ళు వచ్చేసరికి పెళ్ళి అయిపోయేది. ఆ తరువాత మరో 4 ఏళ్ల దాకా పుట్టింట్లోనే ఉండేది. అప్పట్లో పెళ్ళైన తరువాత వచ్చే ఆషాఢమాసంలో అల్లుడికి ఆషాఢపట్టి అని ఏదైనా కానుక ఇవ్వటం ఆనవాయితీ. వారి వారి తాహతు బట్టి ఏదైనా ఇచ్చేవారు. రిస్టు వాచి, సైకిలు, ఉంగరం, వెండి గ్లాసు ఇవన్నీ గొప్పవారు ఆషాఢపట్టిగా ఇస్తే మామూలు వాళ్ళు అల్లుడికి కొత్త బట్టలు కుట్టించేవారు. శ్రావణపట్టి కొత్త కోడలికి అత్తగారు చేసే ముచ్చట. కొత్త కోడలికి చీర, వియ్యపురాలికి చీర తీసుకుని కోడలి పుట్టింటికి వెళ్ళి అక్కడ కోడలి చేత శ్రావణ శుక్రవారం పూజ చేసి పేరంటం చేసేవారు. లక్ష్మీదేవి బంగారు రూపు తప్పనిసరిగా తీసుకువెళ్ళేవారు. పూజలో పెట్టి ఆ తరువాత ఆ అమ్మాయి మంగళసూత్రాలలో గుచ్చుకునేది. ఏది మానినా కోడలి చేత శ్రావణ శుక్రవార పూజ చేయించడం మాత్రం మానేవారు కాదు. తమ శక్తి కొద్దీ చేసేవారు. ఆ ఏడాది కరణం గారి ఏకైక పుత్రిక వాణి, అనగా మా అమ్మకి తొలి శుక్రవారం. మా అమ్మ శ్రావణపట్టి గురించి ఎంతో కాలం చెప్పుకునేవారు. మా తాతయ్య అల్లుడికి ఆషాఢపట్టిగా 2 వెండి కప్పులు, సాసర్లు పంపారట. ఇక అటు నుంచి రావాలి. మా అమ్మ అత్తవారు సామాన్యులు కారు, మంచి ఆస్తిపరులు. వాళ్ళకి ఈవిడ పెద్ద కోడలు. శ్రావణపట్టి ఏం తెస్తారా అని మా ఊర్లో అందరికీ కుతూహలం. శ్రావణమాసం వచ్చింది. వాణి చేత శ్రావణ మంగళగౌరి నోము పట్టించారు. మొదటి శ్రావణ శుక్రవారం అయిపోయింది. ఓ ఆదివారం నాడు మేము ఈ బుధవారం భోజనాలు అయ్యాక బయలుదేరి సాయంత్రానికల్లా వస్తాం అని మనిషి చేత కబురు పంపారట మా అమ్మ అత్తవారు. అన్నట్లే ఎడ్ల బండిలో వచ్చిందట మా బామ్మ. ఆవిడకు ఘన స్వాగతం పలికారు. ఒకరికొకరు పరాయి వాళ్ళు కాదు, మాతామహులు. మా బామ్మ అక్క చెల్లెళ్ళ పిల్లలు. ఓ ట్రంకు పెట్టె, అరటిపళ్ళ గెల, గోటాం నిండా కొబ్బరికాయలు, శనగల మూట అన్నీ పట్టుకుని వచ్చిందట. మరునాడు ఓ పిల్లని సాయం తీసుకుని, రేపు మా కోడలి చేత పూజ చేయిస్తున్నాను, సాయంత్రం పేరంటం, తప్పకుండా రావాలి అని ఊర్లో అందరినీ పిలిచి వచ్చిందట. చనువున్న వాళ్ళు కోడలికి శ్రావణపట్టి ఏం తెచ్చావు సావిత్రమ్మ అని అడిగారట. ఆ ఏదో మా శక్తి కొద్దీ తెచ్చాం అనేసిందట ఆవిడ. మర్నాడు ఉదయం శాస్త్రులు గారు వచ్చారు.
అందరూ పూజ ప్రారంభించారు. వస్త్రం సమర్పయామి అనగానే కోడలి చేత పట్టుచీర అమ్మవారి దగ్గర పెట్టించిందట బామ్మ. ఆభరణం సమర్పయామి అంటే అమ్మ లక్ష్మీరూపు తెచ్చారా అని అడిగితే తెచ్చాను అంటూ లక్ష్మీరూపు ఒక పేట గొలుసు అందించిందట. పూజ పూర్తయ్యాక ముందు వియ్యపురాలికి బొట్టు పెట్టి కొత్త చీర పెట్టి తరువాత కోడలికి తను తెచ్చినవన్నీ ఒక్కొక్కటిగా ఇచ్చిందట. చూస్తున్న వాళ్ళంతా నోరు ఆవలించారట. తాంబూలాలు అమర్చుకునే పెద్ద వెండి పళ్ళెం, పసుపు కుంకుమ గంధం అక్షింతలు పెట్టుకునే 4 వెండి గిన్నెల గుత్తి, గచ్చకాయలు వామనగుంటలు ఆడుకునే పీట వెండిది. క్షణంలో ఊరంతా పాకిపోయింది సమాచారం. సాయంత్రం పేరంటంలో సందడే సందడి. నీలం ఆకుపచ్చ కలనేత జానెడు నెమళ్ల అంచు పెద్దాపురం పట్టుచీర కట్టుకుని మెళ్ళో కొత్త గొలుసు వేసుకుని కనులకింపు చేసిందట మా అమ్మ. అత్తారు తెచ్చిన సామాను బల్ల మీద పేర్చి పెట్టారట. పేరంటానికి వచ్చిన వారికి కొబ్బరికాయ, శనగలు, 2 అరటిపళ్ళు, తాంబూలంతో పాటు అంచు రవికగుడ్డ. అంత ఘనంగా శ్రావణపట్టి తేవడం ఆ ఊళ్ళో అంతకు ముందు జరగలేదు. ఆ తర్వాత కూడా జరగలేదు. కోడలు ఆడుకుంటుందని వెండి గవ్వలు, గచ్చకాయలు, వామన గుంటలు తేవడం మాత్రం అందరికీ గొప్పగా నచ్చేసింది. అసలు ఆ ఆలోచన వచ్చినందుకే మెచ్చుకోవాలి. ఆ తరువాత అందరూ ఆ పద్ధతి పాటిస్తూ వెండివి కాకపోయినా మామూలు గవ్వలు, పచ్చీసు, లక్కబిడతలు, కొండపల్లి బొమ్మలు ఎవరి తాహతకు తగ్గట్టు వాళ్ళు శ్రావణ పట్టీతో తీసుకెళ్లడం మొదలుపెట్టారట. అది చూసి కొత్త పెళ్లి కూతుళ్ళు అంతా సంబరాలు పడి వాటితో ఆటలు, వాళ్ళ సరదా చూసి పెద్దవాళ్ళు మురిసిపోవడం. అప్పటిదాకా ఏదో మోసు పద్ధతిలో జరిగిపోతున్న శ్రావణపట్టి వేడుక మా అమ్మ శ్రావణపట్టి తరువాత కొత్త అందాన్ని సంతరించుకుంది. ఆ విధంగా అమ్మ శ్రావణపట్టి ఒక మైలురాయిగా చాలా కాలం అందరికీ గుర్తుండిపోయింది. అందరూ చాలా కాలం చెప్పుకున్నారు గొప్పగా. నోస్టాల్జియా కథల సంపుటిలో నుంచి మరొక కథ, మతిమరుపు మేళం. మాకు ధన సంపద అంతగా లేకపోయినా జన సంపద బోలెడంత. మా అమ్మ ఒక్కరితే అయినా మా అమ్మకు 6 పినతల్లులు. ఇక నాన్నగారి వైపు ముఖ్యమైన వాళ్లే 2 బస్సుల జనం కాబట్టి ఎప్పుడూ ఏదో ఒక శుభకార్యం. మా పిన్ని కొడుకు అన్నప్రాసన. సంతనాడు తప్ప అగ్గిపుల్ల కూడా దొరకదు మా పిన్ని వాళ్ళ ఊళ్ళో. పిన్ని అమాయకురాలు, బాబాయ్ ఏమో మితభాషి.
మేము ఒక 10 మందిమి వెళ్ళాం. ఆ వేళటికి ఊళ్ళో వాళ్ళు వస్తారు. వేడుక చూసి అక్షింతలు వేసి తాంబూలం తీసుకుని వెళ్ళిపోతారు అని చెప్పింది పిన్ని. 10ంటికి ముహూర్తం. పీట మీద అన్నీ పరిచి వాణ్ణి వదిలారు. వాడు ఆ వైపు కాకుండా మిగిలిన అన్ని దిక్కులకి పాకి తంటాలు పెట్టి ఆఖరికి అసలు దిశలో వెళ్ళి ముందు డబ్బు, తరువాత పండు, ఆఖరున పుస్తకం పట్టుకున్నాడు. వేడుక ముగిసింది. అందరికీ బొట్టు పెట్టి తాంబూలాలు ఇచ్చేశారు. తీరిక చేసుకుని వచ్చారు అని వందన సమర్పణ చేసేశారు. అయినా వాళ్ళు కదల్లేదు. వచ్చిన వాళ్ళల్లో ఇద్దరు పెద్ద ముత్తైదువులు లోపలికి వచ్చి వంటలో సాయం చెయ్యమంటావా అమ్మాయి అని అడిగేసరికి పిన్నికి అనుమానం వచ్చి బాబాయి గారిని పక్కకు పిలిచి అడిగిందట. అవును, అందరికీ భోజనాలకి రమ్మనే చెప్పాంగా, నీతో చెప్పలేదా అని ఆశ్చర్యపోయారట ఆయన. పిన్నికి ఏడుపొక్కటే తక్కువ. 15 మందికి చేసిన వంట 40 మందికి పైనే ఉన్నారు. మరో 10-15 మంది రావాలిట. పరిస్థితి గమనించి మా అమ్మ రంగంలోకి దిగింది. ఆవిడకున్న సమయస్ఫూర్తి అంతా ఇంతా కాదు. అప్పట్లో బియ్యం పప్పులు ఏడాదికోసారే కొనుక్కునే పద్ధతి ఉండేది కాబట్టి సరుకులకు కొరత లేదు. దొడ్లో 3 పొయ్యలు రాళ్లతో అమర్చి కట్టెల మంట మీద వంట ప్రారంభించింది. మనిషి సాయం ఉండనే ఉంది. పప్పు, అన్నం వార్చి పులిహోర కలిపారు. పులుసు, బొంబాయి రవ్వ, గోధుమ పిండి, ఇంట్లో ఉన్నంత పంచదార, మిగిలినది బెల్లం వేసి హల్వా చేసింది. గుంటూరు వారి కోడలు కాబట్టి గుళ్ళోకి వెళుతూ కొబ్బరికాయ తీసుకెళ్ళినట్టు ఎవరింటికెళ్ళినా ఇంత గోంగూర పచ్చడి పట్టుకెళ్లడం అమ్మకి అలవాటు. దానికి సాయం ఇంత చింతకాయ పచ్చడి కూడా నూరేసింది. ఇంట్లో వాళ్ల కోసం వండిన వంకాయ కూర, అరటికాయ కూర ఉన్నాయి. మళ్ళీ ఎవరూ మారు అడగకుండా వాటిల్లో దోసెడు ఉప్పు, దోసెడు కారం చొప్పున కలిపేసింది. ఉన్న నెయ్యిలో నూనె కలిపింది. సరే, మజ్జిగ ఎంత పలుచనైనా రుచి కోల్పోదు. కాస్తంత ఉప్పు, ఇంత కరివేపాకు, 2 నిమ్మకాయలు వేసేసరికి అమృతంలా ఉంది. 12:30 అయ్యేసరికి వంట అయిపోయింది. అంతసేపు అతిథులకు విసిగెత్తకుండా నాన్నగారు కబుర్లు. ఆయన అనుభవాలే చాలు. చెప్తే హరికథల్లా వింటారు జనాలు. ఆ వేళ ప్రకాశం బ్యారేజ్ నిర్మాణ సమయంలో జరిగిన పడవ ప్రమాదం, వేపా కృష్ణమూర్తి గారి మరణం గురించి చెప్పారు. ఇంకా పూర్తి కాకుండానే ఇక కబుర్లు చాలు, భోజనాలకి నడవండి అంటూ కబురు. పప్పు, గోంగూర పచ్చడి, చింతకాయ పచ్చడి, పులిహోర, పులుసు, వింత రుచితో హల్వా అదిరిపోయాయి వంటలు. ఆ సందట్లో విస్తట్లో వడ్డించిన అరచెంచా కూర సంగతి ఎవ్వరూ పట్టించుకోలేదు.
తృప్తిగా సుష్టుగా భోంచేశారు. విఎల్డబ్ల్యూ గారు, మీరు సుపుత్రుడు అఖండుడు. వాడి అన్నప్రాసన నాడు మాకు పీకల దాకా తినిపించాడు అని బాబాయి గారితో చెప్పి మరీ వెళ్ళిపోయారు. బాబాయ్ గారు ఉబ్బిపోతూ లోపలికి వచ్చి సభాష్ శకుంతల, వంటలు అదిరిపోయాయి అన్నారుట అందరి ఎదురుగానే. ఈ పొగడ్తలకేం గాని ఈసారి ఎవరినైనా భోజనానికి పిలిస్తే ఆ ముక్క దానికి చెప్పండి. ఆఖరి క్షణంలో హడావిడి పెడితే అదేమైపోతుంది అన్నది అమ్మ. భలే వారే వదినా మీరు, అప్పటికప్పుడు అంత వంట చెయ్యడానికి అదేమైనా మాయాబజార్ సినిమాలో చిన్నమయ్యా? నేను చెప్పాను, అదే మర్చిపోయింది. ఆ తర్వాత గుర్తు తెచ్చుకుని ఉంటుంది. మీ చెల్లెల్ని అంటున్నానని అనుకోకండి గాని అదో మతిమరుపు మేడం అన్నారట బాబాయ్ గారు చిద్విలాసంగా. Please like, share and subscribe my channel. మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much friends.